Welcome to T V seven now news. All India C I T U పిలుపులో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం మండలంలో భారీ సంఖ్యలో అంగన్వాడీలు రామచంద్రాపురం బా పాత బస్టాండ్ నుంచి బ్లాక్ సారీస్లో ర్యాలీగా బయలుదేరి రాజగోపాల్ సెంటర్కి వెళ్లి అక్కడ మానవహారం చేసి ప్లకార్డులు ప్రదర్శిస్తూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ నిరసన కార్యక్రమం వల్ల కొద్దిసేపు ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. అనంతరం అక్కడ నుంచి ఎంఆర్ఓ కార్యాలయానికి చేరుకుని ధర్నా చేశారు. ఎంఆర్ఓ మృత్యుంజయరావుకి వినతి పత్రం అందించి తమ న్యాయమైన సమస్యలను ప్రభుత్వానికి నివేదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు నూకల బలరాం, సత్యబాబు, అంగన్వాడీ నాయకులు విజయలక్ష్మి, కె జహరా, దుర్గా, సూర్యకుమారి, చంద్రకళ, లక్ష్మి, రత్న, పద్మ, అంగన్వాడీ వర్కర్లు మరియు హెల్పర్లు పాల్గొన్నారు.
సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు
పోరాడతాం, పోరాడతాం.
We want!
Justice!
We want!
Justice!
సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు, సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు We want!
పోరాడతాం, పోరాడతాం. పోరాడతాం, పోరాడతాం. Justice!
We want!
Justice!
We want!
Justice!
We want! చేసిన సమ్మెకి మినిట్స్ ఇచ్చి జీతాలు పెంచుతామన్నారు. ఆ ప్రకారం మినిట్స్ ప్రకారం జీతాలు పెంచాలని చెప్పని, ఏదైతే మన అంగన్వాడీ హెల్పర్లని వర్కర్లుగా ప్రమోట్ చేయాలని చెప్పని, ప్రమోషన్ ఉన్నప్పటికీ కూడా వాటిని ఇంతవరకు తీసుకోవట్లేదు, వాటిని వెంటనే తీసుకోవాలని చెప్పని, ఫేస్ యాప్ని రద్దు చేయాలని. ఎందుకు రద్దు చేయాలని అడుగుతున్నామంటే, ఈ యొక్క ఏదైతే ఈ యొక్క లబ్ధిదారులు వస్తున్నప్పుడు గుడ్లకి వాటికి వాటికి ఫేస్ తీసుకోవాలంటే ఫేస్ పడతలేదు, నెట్ ఉండగా ఎన్ని ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి వాటిని రద్దు చేయాలని చెప్పని, అలాగే కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పని దేశవ్యాప్తంగా ఈ యొక్క నిరసన కార్యక్రమంలో ఈరోజు మన రామచంద్రపురంలో కూడా చేయడం జరిగింది. ఈ మండలంలో మీకు మెమోరాండం ఇస్తున్నాం సార్, మీ ద్వారా పైకి పంపించి. ఓకే సార్,
మా వాళ్ళతో మాట్లాడుతున్నాం.
మీరు ఏదైనా రెండు నిమిషాలు.
ఓకే అమ్మా, మీ అందరూ రిప్రజెంటేషన్ ఇచ్చారు కాబట్టి నేను కలెక్టర్ గారి ద్వారా గవర్నమెంట్కి వెళ్ళేటట్టు చూస్తాను. ఇది ఇలాగా ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటుంది, చేస్తూ ఉంటాం కాబట్టి ఓకే అండి, నేను పంపిస్తాను.
నా పేరు నూకల బలరాం, సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శిని. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఈరోజు రామచంద్రపురం మండలంలో దేశవ్యాప్తంగా పిలుపులో భాగంగా అంగన్వాడీలకి భారంగా ఉన్న యాప్లను వెంటనే రద్దు చేయాలని, అన్ని యాప్లను కలిపి ఒకే యాప్గా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే హెల్పర్లు ఉన్నారో వాళ్ళందరికీ కూడా వర్కర్లుగా ప్రమోషన్ చేయాలని చెప్పి ప్రమోట్ చేయాలని, అదేవిధంగా నలభై రెండు రోజులు సమ్మెల కాలంలో ఇచ్చిన మినిట్స్ ప్రకారం అంగన్వాడీలందరికీ కూడా జీతాలు పెంచాలని తక్షణమే మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ఈ రోజున సెల్ ఫోన్లు ఇచ్చారు, వాటిని తిరిగి ఇవ్వడం కూడా జరిగింది. ఏ ఫోన్ కూడా సరిగ్గా పనిచేయట్లేదు. ఆ ఫోన్ భాగంలో కొత్త ఫోన్లు పనిచేసే ఫోన్లు ఇవ్వాలి. అదేవిధంగా నెట్ ఫైవ్ జీ నెట్ ఉండే విధంగా ఇస్తేనే ఆ యాప్లు పనిచేస్తున్నాయని చెప్పని వేసుకుంటా కుదురుతుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే కనీస వేతనాలు అందరికీ అమలు చేయాలని చెప్పని, అంగన్వాడీలు పని భారం పెంచేశారు బాగా, జీతాలు తక్కువ పని ఎక్కువలాగా ఉంది ఈ రోజున. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఆలోచించి పని భారాన్ని తగ్గించే విధంగా కృషి చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.